సిరిసిల్ల జిల్లాలోని ఒక చిన్న గ్రామం పెద్దపల్లి. ఆ గ్రామంలో చిన్నారెడ్డి అనే పెద్ద మనిషి వాడిలో రాత్రిళ్ళు ఎవరూ వెళ్లరు. కారణం, అక్కడ రాత్రిపూట మహిళా అరుపులు, పాదాల శబ్దాలు, కిటికీ తడుముడు వంటి విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయి. ఒకప్పుడు ఆ వాడి మధ్యలో ఒక పాత బావి ఉండేది. దాన్ని మల్లమ్మ బావి అంటారు. పాతవాళ్లు చెబుతుంటారు, ఆ బావిలో ఒక స్త్రీ చనిపోయిందని. అప్పటినుండి ఆత్మ అక్కడే తిరుగుతుందని. ఒక రాత్రి గ్రామానికి కొత్తగా వచ్చిన స్కూల్ టీచర్ సురేష్ ఆ కథలన్నీ నమ్మకుండా రాత్రి ఆ వాడిలోకి వెళ్ళాడు. చేతిలో టార్చ్ పట్టుకుని చుట్టూ చూసుకుంటూ నడిచాడు. చల్లని గాలి వీస్తుంది, చెట్లు గుసగుసలాడుతున్నాయి. ఒక్కసారిగా ఆ బావి దగ్గర నుంచి అయ్యో, నన్ను రక్షించండి అన్న మహిళా కేక వినిపించింది. సురేష్ గుండె దడదడలాడింది. టార్చ్ వెలుగుతో బావిని చూపగా నీటిమీద తెల్లని చీరలో ఒక ఆకారం తేలుతూ కనిపించింది. ఆ క్షణంలో టార్చ్ ఆగిపోయింది. చీకట్లో సురేష్ నిట్టూర్చి వెనక్కి తిరిగి పరుగెత్తాడు. కాని వెనుక నుండి ఒక స్త్రీ స్వరం, నువ్వు ఎందుకు వచ్చావు నా బావికి అని వినిపించగానే ఆయన కాళ్లు కదల్లేదు. సురేష్ వెనక్కి తిరిగి చూడగానే గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. బావి చుట్టూ ఉన్న పొదలన్నీ కదిలాయి. టార్చ్ ఆగిపోయినా చంద్రుడి కాంతిలో ఏదో ఆకారం స్పష్టంగా కనబడుతోంది. తెల్లని చీరలో తడిసి ఉన్న మహిళా రూపం, ముఖం అంతా జుట్టు, చేతులు పొడిగినట్లు కనిపించాయి. ఆ స్వరం మళ్లీ వినిపించింది. నన్ను ఎవడూ రక్షించలేదు. ఇప్పుడు నువ్వూ రక్షించలేవు. సురేష్ కేక వేస్తూ వెనక్కి పరుగెత్తాడు. కాని బావి దగ్గర నేల జారిపడి పడిపోయాడు. అప్పుడు ఆ ఆత్మ దగ్గరకు వచ్చి తలపై చేయి వేసింది. చల్లని గాలి, శరీరంలో చలి పాకినట్లు అనిపించింది. అతని కళ్ల ముందు అన్నీ బ్లర్ అయ్యాయి. అప్పటి వరకు భయపడిన సురేష్ అకస్మాత్తుగా ఒక దృశ్యం చూశాడు. అదే బావి పక్కన ఒక స్త్రీ ఏడుస్తోంది. పక్కన చిన్నారెడ్డి నిలబడి ఉన్నాడు. ఇదంతా నీ వల్లే జరిగింది అంటూ ఆ స్త్రీని తోసేస్తాడు. ఆమె నీటిలో పడిపోతుంది. బావి నుంచి నీరు ఎర్రగా మారుతుంది. సురేష్ అర్థం చేసుకున్నాడు, ఈ ఆత్మ ఆమెదే. ఆమె పేరు మల్లమ్మ. చిన్నారెడ్డి పాత రోజుల్లో ఆమెను మోసం చేశాడు. ద్రోహం చేసిన ఆ క్షణంలో ఆమె ప్రాణం తీసుకున్నది. అప్పటి నుండి ఆత్మ శాంతి పొందలేక రాత్రిళ్లు విలపిస్తూ ఉంటుంది. అప్పటికే సురేష్ మెలకువ వచ్చింది. ఉదయమైంది. గ్రామస్థులు అతన్ని చుట్టుముట్టారు.
రాత్రి బావి దగ్గర ఎందుకు వెళ్ళావురా అని అడిగారు. సురేష్ ఆ రాత్రి జరిగినదంతా చెప్పాడు. కాని వింటూనే అందరి ముఖాల్లో భయం. ఒక వృద్ధురాలు చెప్పింది, మల్లమ్మ ఆత్మశాంతి కోసం ఎవరైనా ఆమె ఆఖరి కోరిక తీర్చాలి. సురేష్ అడిగాడు, ఆమె కోరిక అంటే? వృద్ధురాలు జవాబు చెప్పబోయేలోపే బావి వైపు నుండి మళ్లీ ఆ స్వరం వినిపించింది. నన్ను మట్టిలో కలపండి. నా ఆత్మను విడుదల చేయండి. సూర్యుడు ఉదయించాడు, కాని గ్రామంలో ఒక వింత నిశ్శబ్దం. సురేష్ మనసులో మాత్రం ఆ రాత్రి దృశ్యం ఇంకా తిరుగుతోంది. బావిలో పడిపోయిన మల్లమ్మ రూపం, ఆ అరుపులు, ఆ చల్లని గాలి అన్నీ నిజంగానే జరిగినట్లే ఉన్నాయి. వృద్ధురాలు దగ్గరకు వచ్చి మెల్లగా చెప్పింది, మల్లమ్మ చనిపోయిన తర్వాత ఆమె శరీరాన్ని ఎవరూ బయటకు తీయలేదురా. భయపడి బావిని మూసేశారు. అందుకే ఆమె ఆత్మ బంధించబడి ఉంది. సురేష్ గుండె బరువెక్కింది. అంటే ఆమె ఆత్మను విముక్తి చేయాలంటే ఆమె శరీరాన్ని వెలికి తీయాలా అని అడిగాడు. వృద్ధురాలు తలూపింది. కానీ జాగ్రత్తగా ఉండాలి బిడ్డా. ఆమె కోపం ఇంకా తగ్గలేదు. తప్పు చేస్తే నిన్నే పట్టుకుంటుంది. ఆ రాత్రి సురేష్ కొంతమంది యువకులతో కలిసి బావి వద్దకు వెళ్ళాడు. చేతుల్లో టార్చ్లు, పూజా సామగ్రి, పాత మంత్రాలు చదివే ఒక పూజారి కూడా వచ్చాడు. బావి దగ్గరికి వెళ్లగానే గాలి బలంగా వీచింది. పూజారి జపం మొదలెట్టాడు. ఓం భూతాత్మ శాంతిహ శాంతిహ. బావి నీటిమీద బుడగలు ఎగసి పడుతున్నాయి. ఒక్కసారిగా నీరు ఎర్రగా మారింది. ఒక తెల్లని చీర బావి నీటిమీద తేలింది. పూజారి భయంతో జపం ఆపేశాడు. అప్పుడు సురేష్ ధైర్యంగా ముందుకు వచ్చి అరిచాడు. మల్లమ్మ, నీకు జరిగిన అన్యాయం నాకు తెలుసు. కాని ఇప్పుడు శాంతిగా నిద్రించు. నేను నీకోసం దీపం వెలిగిస్తా. అతను బావి పక్కన దీపం వెలిగించి మల్లమ్మ పేరు చెప్పి ప్రార్థించాడు. గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. బావి నీరు మెల్లగా ప్రశాంతమైంది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాని అదే సమయంలో వెనుకవైపు నుండి ఒక మ్రోగిన స్వరం, ఇంకా ముగియలేదు అన్నది వినిపించింది. సురేష్ వెనక్కి తిరిగి చూశాడు. చిన్నారెడ్డి కుమారుడు అక్కడ నిలబడి ఉన్నాడు. ముఖం వింతగా మారిపోయింది. కళ్లలో ఎర్ర వెలుగు. పూజారి భయంతో వెనక్కి తగ్గాడు. మల్లమ్మ ఆత్మ చిన్నారెడ్డి కుటుంబాన్ని వదలదు. ఆమె ప్రతీకారం ఇంకా పూర్తి కాలేదు. సాయంత్రం చీకట్లు కమ్ముకుంటున్నాయి. బావి దగ్గర పూజ ముగిసిందనుకున్న సురేష్ ఇప్పుడు కొత్త భయంతో వణికిపోతున్నాడు. చిన్నారెడ్డి కుమారుడు రఘు కళ్లల్లో ఎర్ర వెలుగుతో అలా నిలబడి ఉన్నాడు. అతని స్వరం మారిపోయింది, గంభీరంగా, స్త్రీలాగా. నువ్వు నన్ను బయటకు తీశావు.
కాని నా ప్రతీకారం పూర్తయ్యే వరకు నేను వెళ్ళను. అది మల్లమ్మ స్వరం. రఘు ఒక్కసారిగా కేకవేసి నేలపై పడిపోయాడు. చుట్టూ ఉన్నవాళ్లు పరిగెత్తి వెళ్ళిపోయారు. పూజారి మాత్రం సురేష్కి అరిచాడు. ఆత్మ అతని లోపలికి వెళ్ళింది. ఇప్పుడే నువ్వు ఏదైనా చేయకపోతే ఆ పిల్లాడి ప్రాణం పోతుంది. సురేష్ ఆగలేదు. రఘు దగ్గరికి వెళ్లి అతని చేతులు పట్టుకున్నాడు. రఘు శరీరం చల్లగా ఉంది. సురేష్ గట్టిగా అన్నాడు, మల్లమ్మ, నీకు జరిగిన అన్యాయం నాకు తెలుసు. కాని రఘు దోషి కాదు. చిన్నారెడ్డి చేసిన పాపాన్ని అతనికి మోపకు. అప్పుడు రఘు కళ్ళు మూసుకున్నాయి. చుట్టూ గాలి మళ్లీ గట్టిగా వీచింది. బావి వైపు నుంచి తెల్లని పొగలాగా మల్లమ్మ రూపం బయటకు వచ్చింది. ఆమె ముఖం ప్రశాంతంగా కనిపించింది. నన్ను గుర్తు చేసినందుకు నీకు ధన్యవాదాలు సురేష్. కాని నా ప్రతీకారం ఇంకా పూర్తి కాలేదు. చిన్నారెడ్డి ఆత్మను కూడా నేనెదుర్కోవాలి అని చెప్పి మల్లమ్మ ఆత్మ ఆకాశంలో మాయమైంది. రఘు మెల్లగా లేచాడు. అయోమయంగా చుట్టూ చూశాడు. నేను ఇక్కడ ఎలా వచ్చాను అని అడిగాడు. సురేష్ ఎటూ మౌనంగా ఉన్నాడు. పూజారి మాత్రం భయంతో మంత్రాలు చదువుతూనే ఉన్నాడు. ఆ రాత్రి అందరూ గ్రామం విడిచి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కాని సురేష్ మాత్రం ఆగాడు. ఇప్పుడే ముగిసిందనుకుంటే పొరపాటు. ఆత్మ ఇంకా ఇక్కడే ఉంది. రాత్రి పది గంటలు దాటింది. బావి వైపు నుంచి మళ్లీ ఆ మహిళా స్వరం వినిపించింది. చిన్నారెడ్డి, నీకోసం వస్తున్నాను. అంతే, దూరంలో చిన్నారెడ్డి పాత ఇంటి కిటికీ ఒక్కసారిగా తెరుచుకుంది. లోపల కాంతి వెలిగింది. ఆ రాత్రి అర్ధరాత్రి సమయం. గ్రామం అంతా చీకటిలో నిశ్శబ్దంగా ఉంది. ఒక్కొక్కరికి బావి దగ్గర కేకలు వినిపిస్తున్నాయి. సురేష్ టార్చ్ పట్టుకుని చిన్నారెడ్డి పాత ఇంటి వైపు నడిచాడు. ప్రతి అడుగులోనూ పాత తలుపుల చప్పుడు, గాలి శబ్దం, ఎక్కడో ఒక దెయ్యం శ్వాస విన్నట్లుంది. ఇంటి లోపల కమ్మిన చీకటిలో కొద్దిగా చంద్రకాంతి కిటికీ నుంచి పడుతోంది. గోడలపై పాత ఫోటోలు, వాటిలో ఒకటి చిన్నారెడ్డి. పక్కన ఒక యువతి ఫోటో. ఆ యువతి ఎవరో సురేష్ అర్థం చేసుకున్నాడు, అదే మల్లమ్మ. అప్పుడే లోపల నుంచి ఒక గరగర శబ్దం. తలుపు మెల్లగా తెరుచుకుంది. లోపల ఒక నీడ కదిలింది. ఎవరు అక్కడ అని సురేష్ అడిగాడు. ఒక చల్లని గాలి దెబ్బ అతని ముఖాన తగిలింది. తెల్లని పొగలా ఒక రూపం స్పష్టమైంది. మల్లమ్మ ఆత్మ. ఆమె కళ్లలో అగ్ని మిన్నుగుల్లింది.
చిన్నారెడ్డి, నీ పాపం గుర్తుందా? నన్ను నమ్మించి మోసం చేసిన ఆ రాత్రి గుర్తుందా? ఇంతలో చిన్నారెడ్డి ఫోటో కూలిపోయింది. దాని వెనుక ఒక పాత తాళం వేసిన పెట్టె ఉంది. సురేష్ ఆ పెట్టె తెరిచాడు. అందులో పాత ఆభరణాలు, మల్లమ్మకు రాసిన ప్రేమ లేఖలు, ఇంకా ఒక చిన్న డైరీ ఉన్నాయి. డైరీ మొదటి పేజీలో ఇలా రాసుంది. మల్లమ్మను నేను వదిలించుకోవాలి. ఆమె నాకు అడ్డుగా మారింది. సురేష్ అర్థం చేసుకున్నాడు. చిన్నారెడ్డి మల్లమ్మను కావాలనే చంపించాడు. మల్లమ్మ ఆత్మ కేక వేసింది. ఇప్పుడు నా ఆత్మకి శాంతి రావాలి, కాని అతని ఆత్మను కూడా శిక్షించాలి. ఆ సమయంలో ఆ ఇంటి మూలన ఒక నీడ కదిలింది. చిన్నారెడ్డి ఆత్మ బూడిద రంగు ముఖం, ఎర్ర కళ్లతో బయటకు వచ్చింది. నీవు ఇంకా వెళ్ళలేదా మల్లమ్మ? నేనేమీ తప్పు చేయలేదు అని అది అరిచింది. మల్లమ్మ ఆత్మ కఠినంగా స్పందించింది. నీ అబద్ధాల వల్ల నా జీవితం పోయింది. ఇప్పుడు నీ ఆత్మ కూడా విశ్రాంతి పొందదు. ఆ రెండు ఆత్మలు ఒకదానితో ఒకటి ఢీకొట్టాయి. ఇల్లు మొత్తం కంపించింది. కిటికీలు పగిలిపోయాయి. పూజారి బయట నుండి మంత్రాలు చదువుతూనే ఉన్నాడు. సురేష్ భయంతో కాని ధైర్యంగా రెండు ఆత్మల మధ్యలో నిలబడ్డాడు. రెండూ ఆత్మలే, కాని ద్వేషం వదిలేయండి. గతం ముగిసింది. ఇప్పుడు శాంతి కావాలి. కొన్ని క్షణాల మౌనం. ఆ తర్వాత మల్లమ్మ ఆత్మ మెల్లగా తల వంచింది. నీ మాటలు నిజం సురేష్. నేను వెళ్తాను. కానీ ఈ బావిని శుభ్రం చేయు. ఎవ్వరూ ఇక చావకూడదు అని చెప్పి మల్లమ్మ ఆత్మ ఆకాశంలో కరిగిపోయింది. చిన్నారెడ్డి ఆత్మ కూడా నిశ్శబ్దంగా మాయమైంది. ఉదయం సూర్యకాంతిలో బావి దగ్గర పూలు తేలుతూ కనిపించాయి. మల్లమ్మకు శాంతి లభించింది. సురేష్ నిట్టూర్చి అన్నాడు. ఇప్పుడు ఈ వాడిలో అరుపులు ఇక వినిపించవు. సంవత్సరాలు గడిచిపోయాయి. పెద్దపల్లి గ్రామం ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. చిన్నారెడ్డి వాడి బావి దగ్గర ఎవరూ భయపడరు. ఆ బావిని సురేష్ స్వయంగా శుభ్రం చేయించి పక్కన చిన్న దేవాలయం కట్టించాడు. గ్రామం ప్రజలందరూ మల్లమ్మ బావి అని గౌరవంగా పూజిస్తారు. ఒకరోజు సురేష్కి జిల్లా కార్యాలయం నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. అతడు వెళ్లే ముందు చివరిసారి బావి దగ్గర దీపం వెలిగించేందుకు వెళ్ళాడు. సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో చల్లని గాలి వీచింది. బావి నీరు నిశ్శబ్దంగా మెరిసింది. సురేష్ దీపం వెలిగించి చేతులు జోడించి అన్నాడు. మల్లమ్మ, నీ ఆత్మ శాంతి పొందింది. ఈ వాడిని కాపాడి ఉండు.
అప్పుడే బావి నీటిమీద చిన్న అలలు పడ్డాయి. నీటిలో కాంతి మెరుపులు కనిపించాయి. సురేష్ చిరునవ్వుతో తిరిగి వెళ్లబోతున్నాడు. కాని వెనుక నుండి ఒక మెల్లని స్వరం వినిపించింది. ధన్యవాదాలు సురేష్. అతను ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు. కాని బావిమీద నీటిమీద మల్లమ్మ రూపం కొద్దిసేపు కనిపించింది. స్నేహంగా నవ్వింది. ఆ తర్వాత మెల్లగా అదృశ్యమైంది. సురేష్ మనసులో ఒక ప్రశాంతత. కాని అదే రాత్రి బావి పక్కన ఆడుకుంటున్న ఇద్దరు పిల్లలు ఒక్కసారిగా అరిచారు. అమ్మా! నీటిలో ఎవరో కదులుతున్నారు. గ్రామస్థులు పరుగెత్తి వచ్చారు. బావి నీటిమీద ఒక పాత పుస్తకం తేలుతోంది. దాన్ని తీసి చూడగా అదే చిన్నారెడ్డి డైరీ. కాని ఈసారి అందులో కొత్త పేజీ ఉంది. దానిపై రాసి ఉంది. నేను తిరిగి వస్తాను. నా వంశం ఇంకా బతికే ఉంది. అంతే, బావి నీరు నల్లగా మారింది. దూరంగా పిడుగు మ్రోగింది. మళ్లీ ఆ వాడి మీద గాలి గర్జించింది. సురేష్ అర్థం చేసుకున్నాడు. మల్లమ్మ ఆత్మకు శాంతి వచ్చినా చిన్నారెడ్డి ఆత్మ ఇంకా తిరుగుతోంది. ఆ రాత్రి పిడుగులు, గాలివానల మధ్య గ్రామం మొత్తం భయంతో మూతబడిపోయింది. బావి నీరు నల్లగా మారిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒకే అనుమానం. చిన్నారెడ్డి ఆత్మ తిరిగి వచ్చిందా? తరువాత రోజు ఉదయం సురేష్ మళ్లీ ఆ బావి దగ్గరకి వెళ్ళాడు. బావి నీరు నల్లగా ఉంది. పక్కన గడ్డి పొదల్లోంచి ఎవరో మెల్లగా నవ్వినట్టు శబ్దం వినిపించింది. అతను వెంటనే టార్చ్ వెలిగించి చూశాడు. ఎవరు లేరు. కాని నేలమీద ఒక చెక్క పట్టిక పడి ఉంది. అందులో రాతతో ఇలా ఉంది. మల్లమ్మ చనిపోలేదు. ఆమెను మేమే రక్షించాం. సురేష్ అయోమయంగా ఉన్నాడు. మల్లమ్మ చనిపోలేదా? అప్పుడు ఆ ఆత్మ ఎవరిది? తన మనసులో ప్రశ్నలు తారసపడ్డాయి. అతడు వెంటనే వృద్ధురాలి ఇంటికి వెళ్ళాడు. అదే మల్లమ్మ కథ చెప్పిన పెద్దమ్మ. కాని ఆ ఇంటి తలుపు తెరిచి ఉంది. లోపల ఎవరూ లేరు. గోడపై రక్తంతో రాసినట్టుగా ఒక వాక్యం ఉంది. నిజం బయటకు వస్తోంది. సురేష్ గుండె దడదడలాడింది. వెంటనే పూజారిని పిలిచాడు. ఇద్దరూ బావి దగ్గర మంత్రాలు చదువుతుండగా ఒక్కసారిగా బావి లోపల నుంచి ఒక స్త్రీ చేయి బయటకు వచ్చింది. చల్లగా, తెల్లగా, వణుకుతున్న చేయి. పూజారి వెనక్కి తగ్గాడు. ఇది మల్లమ్మ ఆత్మ కాదు. ఎవరో బతికే ఉన్నారు. వెంటనే గ్రామస్తులు బావి నుంచి ఒక రూపాన్ని బయటికి తీశారు. పాత తెల్ల చీరలో ఉన్న ఒక స్త్రీ. కాని ఆమె కళ్ళు తెరిచాయి. సురేష్ షాక్ అయ్యాడు. ఆమె బతికే ఉంది. ఆమె మెల్లగా మాట్లాడింది. నేను మల్లమ్మ కాదు. నా పేరు సవిత.
నేను మల్లమ్మ చెల్లెల్ని. నా అక్క చనిపోయిన రాత్రి నేను కూడా ఆ బావిలో పడిపోయాను. కాని ఎవరో నన్ను బయటకు లాగి బతికించారు. అప్పటినుండి నేనక్కడ దాగి ఉన్నాను. కాని ఇప్పుడు ఆయన తిరిగి వచ్చాడు. సురేష్ అడిగాడు, ఎవరు తిరిగి వచ్చారు? సవిత కళ్ళు పైకి లేపి మెల్లగా చెప్పింది. చిన్నారెడ్డి కాదు. ఆయన కుమారుడు రఘు కాదు. ఇంకెవరో, మల్లమ్మకు పుట్టని పాప. సురేష్ ఆశ్చర్యపోయాడు. మల్లమ్మకు పాప? సవిత తల ఊపింది. అవును. ఆమె చనిపోయే ముందు గర్భవతి. ఆ బిడ్డ ఇప్పుడే పెద్దవాడయ్యాడు. అదే ఆత్మకి నిజమైన వారసుడు. బావి నుంచి చల్లని గాలి వీచింది. నీటిమీద మల్లమ్మ ప్రతిబింబం మళ్లీ కనిపించింది. అది ఈసారి చిరునవ్వుతో లేదు. ఆమె కళ్లలో ప్రతీకారం మళ్లీ మంటలుగా ఉంది. బావి దగ్గర గాలి చల్లగా వీచుతోంది. చంద్రుడు మేఘాల వెనక దాక్కున్నాడు. సవిత చెప్పిన మాటలు సురేష్ మనసును కుదిపేశాయి. మల్లమ్మకు పాప? ఆమె బిడ్డ ఇప్పుడు బతికే ఉన్నాడా? సురేష్ అడిగాడు. ఆ బిడ్డ ఎక్కడ ఉన్నాడు సవిత? సవిత చుట్టూ చూసుకుంటూ మెల్లగా చెప్పింది. అతను చాలా దగ్గరగా ఉన్నాడు. నీకు కనిపించకపోయినా అతడు మన మధ్యలో ఉన్నాడు. అంతలోనే బావి నీటిలో మళ్లీ అలలు పడ్డాయి. పూజారి వెనక్కి తగ్గి మంత్రాలు చదువుతుండగా నీటి మధ్య నుంచి ఓ చిన్న నల్ల సంచి పైకి తేలింది. సురేష్ దాన్ని తెరిచాడు. అందులో ఒక పాత పుట్టిన సర్టిఫికేట్ ఉంది. దానిపైన పేరు రఘు చిన్నారెడ్డి. కానీ కింద తల్లి మల్లమ్మ అని ఉంది. సురేష్ కళ్ళు పెద్దవయ్యాయి. అంటే రఘు చిన్నారెడ్డి కుమారుడు కాదు, మల్లమ్మ కుమారుడు. సవిత తల ఊపింది. అవును సురేష్. చిన్నారెడ్డి మల్లమ్మని మోసం చేశాడు. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెను బావిలో తోశాడు. కాని బిడ్డను మేము రహస్యంగా పెంచాము. ఆ పిల్లవాడు పెరిగి ఇప్పుడు అదే ఇంట్లో నివసిస్తున్నాడు. నువ్వు రఘు అని పిలిచే ఆ యువకుడే. సురేష్ షాక్ అయ్యాడు. అంటే మల్లమ్మ ఆత్మ తన సొంత కుమారుడిని ఆవహించిందా? సవిత కళ్లలో నీళ్లు వచ్చాయి. అవును. ఆమెకు తెలియదు రఘు తన పాప అని. ప్రతీకారం తీర్చుకోవడమే ఆమె ఆత్మలో మిగిలింది. కాని ఇప్పుడు ఆమె తెలుసుకుంటే శాంతి పొందుతుంది. అంతలో రఘు అక్కడికి చేరుకున్నాడు. అతని కళ్ళు మళ్లీ ఎర్రగా మారాయి. నన్ను ఎవరు పిలిచారు? అన్నాడు. మల్లమ్మ ఆత్మ మళ్లీ బయటకు వచ్చింది. గాలి బలంగా వీచింది. ఆత్మ రఘు వైపు వెళ్ళింది. సవిత అరచింది, అక్క!
అతడే నీ బిడ్డ. ఆ స్వరం వినగానే మల్లమ్మ ఆత్మ ఒక్క క్షణం ఆగిపోయింది. బావి మీద కాంతి వెలిగింది. ఆత్మ మెల్లగా రఘు ముఖం తాకింది. రఘు కళ్లలో కన్నీళ్లు. ఆత్మ స్వరం నిశ్శబ్దంగా మారింది. నా పాప, నా రక్తం, నేను నిన్ను నొప్పించాను. చుట్టూ గాలి ప్రశాంతమైంది. ఆత్మ చిరునవ్వుతో చెప్పింది. ఇప్పుడు నాకు శాంతి వచ్చింది. ఆమె మెల్లగా ఆకాశంలో కరిగిపోయింది. బావి నీరు మళ్లీ స్పష్టంగా మారింది. గ్రామం నిశ్శబ్దంగా ఉంది. సవిత సురేష్ వైపు తిరిగి నవ్వింది. మల్లమ్మకు శాంతి లభించింది. కానీ జాగ్రత్త సురేష్. చిన్నారెడ్డి ఆత్మ ఇంకా ఈ నేలలోనే ఉంది. సురేష్ అడిగాడు, ఎక్కడా? సవిత కళ్ళు పైకి లేపి చూపించింది. చిన్నారెడ్డి పాత ఫోటో కదులుతోంది. ఆ కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా మెరిశాయి. బావి నీటిమీద ప్రశాంతంగా చంద్రుడి ప్రతిబింబం కనిపిస్తోంది. మల్లమ్మ ఆత్మ ఆకాశంలో కరిగిపోయిన తర్వాత గ్రామం మళ్లీ ఊపిరి పీల్చుకుంది. కాని సవిత చెప్పిన మాట, చిన్నారెడ్డి ఆత్మ ఇంకా ఉంది, సురేష్ మనసులో మోగుతూనే ఉంది. ఆ రాత్రి సురేష్ ఇంట్లో కూర్చుని రఘుతో మాట్లాడుతున్నాడు. రఘు, నీ జీవితంలో జరిగినది నమ్మలేని విషయం. కాని ఇక మనం మల్లమ్మ ఆత్మకు శాంతి కలిగించాం. రఘు తల ఊపాడు. కాని అతని ముఖంలో ఏదో వింత నిశ్శబ్దం ఉంది. కళ్లలో నల్లని నీడలు మెరుస్తున్నాయి. సురేష్ గమనించాడు. రఘు, నీకు బాగానే ఉందా? రఘు కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా మారాయి. బాగానే ఉన్నాను సార్. కాని ఆ బావి ఇంకా నన్ను పిలుస్తోంది. అంతే. సురేష్ ఒక్కసారిగా భయంతో వెనక్కి తగ్గాడు. రఘు గళం బరువుగా, గంభీరంగా మారింది. నన్ను చంపింది మల్లమ్మ కాదు. నేను ఆమెను చంపాను. సురేష్ నిట్టూర్చాడు. ఏమంటున్నావు నువ్వు? రఘు ముఖం మారిపోయింది. అతని వెనుక చిన్నారెడ్డి రూపం పొగలా కనిపించింది. ఇప్పుడే నాకు శరీరం దొరికింది. అది చిన్నారెడ్డి ఆత్మ. అది రఘు శరీరంలోకి ప్రవేశించింది. గది అంతా చల్లగా మారింది. దీపాలు ఆరిపోయాయి. కిటికీలు గట్టిగా మూసుకుపోయాయి. చిన్నారెడ్డి స్వరం మళ్లీ వినిపించింది. నన్ను ఎవరూ ఆపలేరు. ఈ వాడి ద్వారా నేను తిరిగి బ్రతుకుతా. నా ఆస్తి, నా గౌరవం మళ్లీ నా చేతుల్లోకి వస్తాయి. సురేష్ పూజా పుస్తకం తీసి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. కాని రఘు ఇప్పుడేమో చిన్నారెడ్డి అతని వైపు దూసుకొచ్చాడు. అతని కళ్లలో మండుతున్న అగ్ని. నువ్వు మల్లమ్మకి సహాయం చేశావు. ఇప్పుడు నీ ప్రాణం తీస్తా. సవిత వెనుక నుండి పరుగెత్తి వచ్చి బావి నీటితో నిండిన పాత్ర సురేష్కి ఇచ్చింది. ఇది పవిత్ర జలం.
దీన్ని అతని మీద చల్లివేయి. సురేష్ వెంటనే ఆ నీటిని రఘు మీద చల్లాడు. రఘు ఒక్కసారిగా కేక వేశాడు, ఇది నన్ను కాలుస్తుంది. చుట్టూ గాలి తిరుగుతూ నల్ల పొగలా చిన్నారెడ్డి ఆత్మ బయటికి వచ్చింది. గాలి గర్జనతో ఆత్మ కేక వేసింది. నేను తిరిగి వస్తా. అంతే, గది ప్రశాంతమైంది. రఘు నేలపై బేహోష్గా పడిపోయాడు. సురేష్ అతన్ని లేపాడు. అతను సజీవంగా ఉన్నాడు, కాని గుర్తులేదు. సవిత భయంగా అంది. ఇప్పుడు ఆత్మ బయటికి వచ్చింది. కాని ఎక్కడికి పోయిందో ఎవరికీ తెలియదు. సురేష్ మెల్లగా అన్నాడు. మల్లమ్మ ఆత్మ శాంతి పొందింది. కాని ఇప్పుడు చిన్నారెడ్డి ఆత్మ కొత్త దేహం కోసం తిరుగుతోంది. బావి వైపు నుండి మళ్లీ చల్లని గాలి వీచింది. నీటిమీద ఒక మచ్చలా నల్ల నీడ కదులుతూ కనిపించింది. ఆ రాత్రి వర్షం మళ్లీ మొదలైంది. ఆకాశం నల్లగా పిడుగులు గర్జిస్తూ ఉంది. సురేష్, సవిత, రఘు ముగ్గురూ ఒకే ఇంట్లో కూర్చున్నారు. కాని ఒక్కొక్కరి మనసులో ఒకే ప్రశ్న. చిన్నారెడ్డి ఆత్మ ఎక్కడుంది? బావి దగ్గర బొగ్గుల మంటలు వేసి వాచ్చేస్తున్నారు. రఘు కాస్త బలహీనంగా ఉన్నాడు. అతని చేతిపై చిన్న బ్లాక్ గుర్తు ఏర్పడింది, చక్రము ఆకారంలో. సురేష్ గమనించి అడిగాడు. ఇది ఏంటి రఘు? రఘు ముఖం కాస్త చీకటిగా మారింది. తెలియదు సార్. నిద్రలో ఎవరో నా చేతిని పట్టుకుని లాగుతున్నట్లు అనిపిస్తోంది. అంతే, ఒక్కసారిగా బావి లోపల నుండి గాలి గట్టిగా ఊదింది. నీరు మరిగిపోతున్నట్లు ఎగసిపడింది. మేఘాలు ఆ బావి మీదే తిప్పుకుంటున్నాయి. సవిత కేక వేసింది. ఇదే చిన్నారెడ్డి తిరిగి వస్తున్న సంకేతం. బావి నీటిలోంచి క్రమంగా ఒక పొడవైన నల్ల నీడ బయలుదేరింది. కళ్ళు ఎరుపుగా మెరుస్తున్నాయి. నన్ను ఆపగలరా మీరు? అది చిన్నారెడ్డి ఆత్మ, కాని ఈసారి మరింత శక్తివంతంగా ఉంది. సురేష్ వెంటనే పవిత్ర గ్రంథాన్ని తెరిచి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ఓ పరమాత్మా, ఈ దుష్టాత్మను శాంతి లోకానికి పంపుము. ఆ సమయంలో రఘు ఒక్కసారిగా తానే ముందుకు వెళ్లి బావి వైపు నడిచాడు. సవిత అరిచింది. రఘూ, తిరిగిరా. అది నిన్ను మళ్లీ పట్టుకుంటుంది. రఘు కళ్లలో కన్నీరు మెరుస్తోంది. సర్, ఈ ఆత్మ నా వల్లనే మళ్లీ వచ్చింది. నేను మల్లమ్మని చంపడంలో చిన్నారెడ్డికి సహాయం చేశాను. సురేష్, సవిత ఇద్దరూ షాక్ అయ్యారు. రఘు బావి అంచుకు చేరుకున్నాడు. ఈ పాపం ముగియాలి సర్. ఈ ఆత్మకు శాంతి ఇవ్వడానికి నా ప్రాణం సమర్పణే మార్గం. చిన్నారెడ్డి ఆత్మ కేక వేసింది.
నీ ప్రాణం నా దేహం అవుతుంది. అంతే. రఘు పవిత్ర జలాన్ని తన మీద చల్లి చివరిసారిగా సురేష్ వైపు చూసి, మల్లమ్మను చెప్పండి క్షమించమని అని చెప్పి బావిలోకి దూకేశాడు. ఆ క్షణంలో పెద్ద పిడుగుపడింది. బావి నీరు మంటల్లా ఎగసిపడ్డది. చిన్నారెడ్డి ఆత్మ ఒక భయంకర కేకతో మాయమైంది. సవిత నేలమీద కూర్చుని కన్నీళ్లు కారుస్తోంది. సురేష్ ఆ బావిని చూస్తూ మెల్లగా అన్నాడు. ఇప్పుడే ఈ వాడికి శాంతి వచ్చింది. వర్షం ఆగిపోయింది. చంద్రుడు మళ్లీ వెలిగాడు. బావి నీటిమీద ఒక పసుపు కాంతి మెరుస్తోంది. అది మల్లమ్మ ఆత్మ యొక్క చిరునవ్వు. ధన్యవాదాలు అనే మృదువైన స్వరం వినిపించింది. అంతే. ఆ బావి మళ్లీ మౌనమయ్యింది. కాని ప్రతిసారీ వర్షం పడినప్పుడు ఆ బావి దగ్గర రఘు స్వరం వినిపిస్తుందని అంటారు. ఇక ఆత్మలు తిరిగి రాకూడదు. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.